సచివాలయ ఉద్యోగులు అని అంటే ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారి కోపం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎటు ఇట్లాంటి వ్యవస్థలను తీసుకురాలేడు. జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తూ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొని వస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ సచివాలయాలు ఎందుకు, పంచాయతీ ఆఫీసులు ఉండగా సచివాలయాలు దండగాని మాట్లాడాడు ఈయన పవన్ కళ్యాణ్. ఈరోజు ఆ సచివాలయ ఉద్యోగుల్ని టార్గెట్ చేస్తూ వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎనభై మంది దాదాపుగా చనిపోయినటువంటి పరిస్థితి ఈ ఇరవై నెలల కాలంలో. వాళ్ళకి సర్వేలు అని చెప్పి, అయ్యి అని చెప్పి, ఈ అని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని వేధింపులకు గురి చేయటం వల్ల కొంతమంది ఆత్మహత్య చేసుకొని, కొంతమంది ఒత్తిడిని తట్టుకోలేక గుండెపోటు వచ్చి దాదాపు ఎనభై మంది పైగా చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఈరోజు సచివాలయ ఉద్యోగులపై మరొక కక్ష సాధింపు చర్య. శివరాత్రి పేరుతో పిండ ప్రదానాలు, టాయిలెట్ల వద్ద విధులు. తెల్లవారుజాము నాలుగు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఏది టాయిలెట్ల దగ్గరను పిండ ప్రదానాల దగ్గర కాపలా గాయాలంట సచివాలయ ఉద్యోగులు. ఎంత దారుణం చూడండి. డిగ్రీలు, పిహెచ్డీలు, పీజీలు చేసి గ్రామంలోనే ప్రభుత్వ ఉద్యోగం చేయించినటువంటి ఓ మంచి ఆలోచనతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చినప్పుడు దాంట్లో ఉద్యోగస్తులుగా ఏదైతే ఏపీపీఎస్సీ ద్వారా కండక్ట్ అయినటువంటి ఎగ్జామ్లో పాస్ అయ్యి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రాశారు ఆ రోజు ఎగ్జామ్, ఇరవై రెండు లక్షల మంది, ఇరవై మూడు లక్షల మంది దాంట్లో పాస్ అయ్యి సో అంత మంచి ఉద్యోగం సాధించినటువంటి వీళ్ళని ఈరోజు అవమాన రీతిలో నిత్యం అవమానాలు, మానసిక క్షోభకు గురి చేస్తూ అధికార పార్టీ నాయకులు ఒత్తిల్లో పక్క. ఇప్పటికిప్పుడు చూస్తే రేపు మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పదహారో తేదీ వరకు ఇక్కడ ఇచ్చారు చూడండి సర్క్యులర్. జగ్గయ్యపేట మండల పరిధిలోని ముక్తేశ్వరం గ్రామంలో వాహనాల పార్కింగ్తో పాటు మెయిన్ రోడ్డు, ఘాట్లు, మహిళా మహిళా స్నానాల గదులు, టాయిలెట్ల దగ్గర సచివాలయ ఉద్యోగులకు డ్యూటీ డ్యూటీలు వేయటం. నిజంగా ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? ఏ టాయిలెట్ల దగ్గర, పిండ ప్రధానాల దగ్గర సచివాలయ ఉద్యోగులకు డ్యూటీలా? ఏం చంద్రబాబు నాయుడు గారు, నీకు మైండ్ ఏమన్నా అసలు పనిచేస్తుందా? మతుండే మీరు వ్యవహరిస్తున్నారా? అసలు ఏ ఎక్కడన్నా ఇట్లాంటిది ఉంటుందా దారుణం? ఇప్పటికే ఉద్యోగస్తులు చచ్చిపోతున్నారు మీ వల్ల, ఇంకా ఎంతమందిని చంపుతారు? మీకు ఆ సినిమాలో ఎస్జే సూర్య ఉంటాడు కదా, మహేష్ బాబు సినిమాలో, అంత జనాలందరూ ఏడుస్తూ ఉంటే అతనికి రాక్షస ఆనందం కలుగుతూ ఉంటుంది. మీకు కూడా అలానేమో, జనాలందరూ చచ్చిపోతూ ఉంటే అంత ఎక్కువ మంది చచ్చిపోతే చంద్రబాబు నాయుడు గారికి అంత ఆనందం కలిగిద్దేమో. అందుకనేనా ఈ డ్యూటీలు? ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని విరమించుకోండి. సచివాలయ ఉద్యోగుల మీద ఒత్తిడి తగ్గించండి. మీ వల్ల కుటుంబాలు కుటుంబాలు ఛిద్రం అయిపోతున్నాయి. ఈరోజు చచ్చిపోతా ఉన్నారు ఆత్మహత్యలు చేసుకొని. మీకు మాత్రం చలనం లేదు. ఇంకా తీసుకొని వచ్చి టాయిలెట్ల దగ్గర డ్యూటీలు, పిండ ప్రధానాల దగ్గర డ్యూటీలు. ఇప్పటికైనా మీ నిర్ణయాన్ని విరమించుకోండి. మనుషుల్లాగా ప్రవర్తించండి చంద్రబాబు నాయుడు గారిని మాత్రం చెప్తా ఉన్నా.